ఇక 2026 సంవత్సరం తులారాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. అయితే ఈ సంవత్సరం ముఖ్యంగా తులారాశి వారికి మీ జీవితాన్ని మార్చేటటువంటి అవకాశాలు మీకు రాబోతున్నాయి. మిమ్మల్ని మీరు గొప్ప వ్యక్తిగా మార్చుకోవడానికి, మీ జీవితంలో చేసిన తప్పులు సరిదిద్దుకోవడానికి, అలాగే ఏవైతే ఇప్పటిదాకా కూడా మీరు చేసినటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటి నుంచి బయటపడడానికి మాత్రం ఖచ్చితంగా ఈ సంవత్సరం యోగకాలంగా ఉండబోతుంది మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. అలాగే చాలా ఆదాయ మార్గాలు కానీ, లేదా ఆదాయం పెంచుకునే అవకాశాలు కానీ, ఈ ఒకటికన్నా ఎక్కువ జాబులు చేయడం కానీ, ఒకటికన్నా ఎక్కువ వ్యాపారాలు చేయడం కానీ మీకు బాగా కలిసి వస్తుంది. డబ్బు బాగా సంపాదించాలి, పేరు ప్రఖ్యాతులు బాగా సంపాదించాలి, నేను గొప్పవాడిని అవ్వాలి, నేను ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలనేటటువంటి ఆలోచనలు మీకు ఖచ్చితంగా ఈ సంవత్సరం పెరుగుతాయని చెప్పచ్చు. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ అవకాశాలు లేదా ఉద్యోగపరంగా మార్పులు, స్థాన బదిలీలు, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు ఈ సంవత్సరం అయితే ఖచ్చితంగా పొందబోతున్నారు. ప్రైవేట్ ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ఇంక్రిమెంట్లతో కూడుకున్నటువంటి స్థాన బదిలీలు, వేరే కంపెనీలకు మారాలనుకుంటే అవకాశాలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగం మాత్రమే కావాలని ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి ఈ సంవత్సరం గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాలు కూడా బ్రహ్మాండంగా కనపడుతూ ఉన్నాయి. అలాగే వివాహం కోసం ప్రయత్నం చేసే వారికి, వివాహాలు కుదరక ఇబ్బందులు పడుతూ ఉండేటటువంటి వారికి ఒకసారి జాతక పరిశీలన చేయించుకోండి. కానీ ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహాలు కుదిరే అవకాశాలు అయితే మాత్రం ఎక్కువగా కనపడుతున్నాయి. మేము ఎవరినైనా ప్రేమిస్తున్నామండి, ఆ ప్రేమించిన వ్యక్తులతో మాకు పెళ్ళి అవుతుందా, ఇంట్లో ఒప్పుకుంటారా అని ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం వివాహ యోగ్యత, అలాగే ప్రేమ వివాహాలు, అలాగే ఇంట్లో వాళ్ళు అంగీకరించడాలు, వాటికి సంబంధించి ఆటంకాలు తొలగడాలు, లేదా ప్రేమికుల మధ్య మిస్అండర్స్టాండింగ్లు జరిగి లేదా గొడవలు పడి విడిపోయినటువంటి ప్రేమికుల మధ్య కలయికలు కనపడుతున్నాయి. అలాగే మళ్ళీ తిరిగి ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకునే ప్రయత్నాలు ఈ సంవత్సరం చేయబోతారని చెప్పచ్చు. అలాగే మీ భార్యాభర్తల మధ్య కూడా ఏదైనా తగాదాలు పడుతూ ఉన్నా, గొడవలు పడుతూ ఉన్నా, మనస్పర్ధలున్నా, శారీరకంగా కలవకుండా ఉంటూ ఉన్నా, లేకపోతే ఏదైనా సమస్యలు ఉన్నా కూడా పరిష్కారం చేసుకోగలుగుతారు. కోర్టు వివాదాలు కానీ లేదా విడాకుల దాకా వెళ్ళిపోయినటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి కలిసి కాపురం చేయాలనేటటువంటి ఆలోచన, తపన బాగా పెరుగుతుంది అని చెప్పచ్చు. అలాగే మానసిక వ్యధ తగ్గుతుంది, మొండి బకాయిలు వసూలు అవుతాయి, సమయానికి డబ్బులు చేతికి అందుతాయి, గృహం కొనాలనుకున్నా కట్టాలనుకున్నా అనుకూలిస్తుంది, భూములు, యంత్ర పరికరాలు, గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు. అలాగే ఆగిపోయిన రిజిస్ట్రేషన్ పనులు ఎదురుకు వెళతాయి. అప్పులు తీర్చడానికి అనేక మార్గాలు, అనేక రకాల వ్యవహారాలు చేయగలుగుతారు. కొత్తగా బ్యాంకు రుణాలు మంజూరు అవడం వల్ల కొత్తగా ఏదైనా పెట్టుబడులు పెట్టాలనుకున్నా, లేకపోతే ఏదైనా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నా చాలా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. అలాగే నూతన వాహనాలు కొనుగోలు చేయాలనుకున్నా, మార్చాలనుకున్నా, యంత్ర పరికరాలు ఏమైనా కొనాలనుకున్నా అనుకూలంగా కనపడుతుంది. విదేశాలు వెళ్ళాలనుకున్నా, విదేశాలకు వీసాల కోసం ప్రయత్నం చేసినా, విదేశాల్లో ఉండేవాళ్ళు అక్కడ ఏదైనా పర్మనెంట్ కోసం ప్రయత్నం చేసినా, గ్రీన్ కార్డుల కోసం ప్రయత్నం చేసినా, ఉద్యోగాలు మారడం కోసం ప్రయత్నం చేసినా, నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసినా ఈ సంవత్సరం చక్కని యోగకాలంగా ఉండబోతోంది. ఖచ్చితంగా ప్రయత్నాలు చేయొచ్చు. ఈ సంవత్సరం కొత్తగా వ్యాపారం చేయాలనుకునే వారందరికీ కూడా చక్కని యోగకాలము. అలాగే రాజకీయ నాయకులందరికీ కూడా పదవీ అవకాశాలతో పాటుగా ప్రజల్లో ప్రజాదరణ పెరుగుతుంది. భవిష్యత్తులో రాబోయే రాజకీయ ఎన్నికల గురించి చక్కని ప్రణాళికలు వేసుకోగలుగుతారు.
అలాగే సినిమా, టీవీ, మీడియా రంగాల వారు కూడా కృషితో నాస్తి దుర్భిక్షం అన్నట్టుగా మీరు శ్రమకు తగ్గ ఫలితాన్ని పొందబోతున్నారు. అదృష్టవశాత్తు కొన్ని మంచి అవకాశాలు మీకు రావడం జరుగుతుందని చెప్పొచ్చు. ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని విమర్శించారో వాళ్ళకి సరైన గుణపాఠాన్ని అయితే ఖచ్చితంగా చెప్పగలుగుతారు. మీలో కొత్త ఉత్తేజము, ఉత్సాహము, మోటివేషన్ బ్రహ్మాండంగా పెరుగుతాయి. అలాగే ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. అలాగే ఫాస్ట్ ఫుడ్లు, బయట ఫుడ్లు, జంక్ ఫుడ్లు మానేసి చక్కగా ఇంట్లోనే పౌష్టికమైన ఆహారం తినడం, అలాగే కార్బోహైడ్రేట్స్ని తగ్గించుకోవడం, అలాగే ఫైబర్ ఫుడ్, అలాగే ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం, సమతుల్యమైనటువంటి దానికి సంబంధించినటువంటి పదార్థాలు తీసుకున్నట్లయితే కనుక వాటర్ ఎక్కువగా తాగుతూ ఉన్నా, నిద్ర సమయానికి పోతూ ఉన్నా కూడా మీకు అనారోగ్య సమస్యల నుంచి, దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడి చాలా ఆనందంగా, సంతోషంగా కాలం గడుపుతారు. అలాగే భార్యాభర్తల మధ్య మైత్రి కనపడుతోంది. సంతానానికి సంబంధించి సమస్యలన్నీ పరిష్కరించుకోగలుగుతారు. మీ పిల్లలకు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, లేకపోతే వివాహపరంగా మీరు చేసే ప్రయత్నాలు మీకు సఫలీకృతం అవుతాయని చెప్పొచ్చు. అలాగే గొప్ప వ్యక్తులుగా మీరు మారగలుగుతారు. సంఘంలో కీర్తి, గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. అందరిలోనూ కూడా సమాజంలో మంచి గుర్తింపు పొందే అవకాశాలతో పాటుగా ఈ సంవత్సరం మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నం చేసి ఖచ్చితంగా ప్రతి పనిలోనూ కూడా సక్సెస్ని అయితే సాధిస్తారు అని తెలియజేస్తూ.